టీడీపీనే నా ఊపిరి అనుకున్న జెండాలు మోసాం, తగిన గుర్తింపు లేదు. పట్టణంలోని బలరామరాజు వీధిలో టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిక. వైసీపీ ప్రభుత్వం పాలన మెచ్చి నచ్చి నేను ఫిదాయి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకున్న తెలుగుదేశం పార్టీ వీరాభిమాని అబ్జూర్. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపల్ పరిధిలో ఆదివారం బలరామరాజు వీధిలో తెలుగుదేశం పార్టీ వీరాభిమాని అబుజూర్తో పాటు ఇరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వదిలి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి శ్రీకాంత్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని శ్రీకాంత్ రెడ్డి స్పష్టం తెలిపారు.
గతంలో మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కదా, తెలుగుదేశం పార్టీ
ఈ లేదు ప్రిఫరెన్స్ అనే మాట ఏం లేదు. ఇక్కడ డోర్ టు డోర్ సర్వీస్ చాలా బాగుంది. ఈ అంటే డైరెక్ట్ లీడర్స్తో ఏం ఇన్వాల్వ్మెంట్ లేకుండా సర్వీస్ జరుగుతూ ఉంది. ఇక్కడ ఒకడు పెద్ద చిన్న అనే లేకుండా జరుగుతూ ఉంది. సో ఎనీహో మనం ఏదో ఒక రకంగా మన రూపంలో ఒక పది మందికి సాయం చేసినా మంచిది అని చెప్పి ఆ ఊహతో వచ్చామంతే.
రాబోయే ఎన్నికల్లో మీ తరపున
ముఖ్యంగా మేము చాలా చేయాలని అనుకుంటున్నాము. వీళ్ళకు మన శ్రీకాంత్ రెడ్డి అన్న ప్రజల మనిషి, ఆయనకు ఎటువంటి లీడర్షిప్లు వాళ్ళకు వీళ్ళకు అని భేదాలు ఏమీ లేవు. ఒక వర్గానికి చెందిన వ్యక్తి అని శ్రీకాంత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో జిల్లా అనే ఒక కళ మనకు రాయచోటి పక్కనే కడప జిల్లా పెట్టుకుని మళ్ళీ రాయచోటి జిల్లా వస్తుందా అనే ఊహలో కూడా రాయచోటి ప్రజలు ఊహించిండరు.
ఒక్క నిమిషం.
ఆయన తరపు నుంచే వచ్చింది ఇది. వంద పడకల ఆసుపత్రి మన శ్రీకాంత్ రెడ్డి అన్న హయాంలోనే జరిగింది. ఇటు రోడ్లు చూసుకోండి ఎంత అభివృద్ధి జరుగుతున్నాయో. మన సుండుపల్లి రోడ్ అయితే దీన పరిస్థితులు ఉండింది. అసలు అది చూస్తే మున్సిపాలిటీ అంటారు దాన్ని. ఇప్పుడు ఓకే, ఆయన వల్ల చాలా అభివృద్ధి జరుగుతుంది. ఇంకా కొంచెం ఆలస్యంగా జరిగినా కొద్దిగా బాగానే జరుగుతుంది. టౌన్ రోడ్ల ప్రకారంగా టౌన్ వైజ్ అభివృద్ధి మాత్రం చాలా జరిగినాయి. మున్సిపాలిటీ కానీ, మన హాస్పిటల్ కానీ, దగ్గరలో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, పార్క్ పార్క్స్ కానీ, మనకు పార్క్ అనేది రాయచోటిలో ఒక కళ అనుకుంటే అలాంటిది చోట కూడా మనం చేయగలం ఒక పార్క్ అని బాగా సుందరికంగా మన శ్రీకాంత్ రెడ్డి అన్న చేసి చూపించారు. ఇలాంటి అను ఇంకా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి ఆయన విషయాలు. చిన్న రాయచోటిని చాలా పెద్ద స్క్వేర్ ఫీట్స్లో చేశాడు ఆయన. మన స్క్వేర్ ఫీట్ ఉండేదాన్ని స్క్వేర్ యార్డ్గా చేసి చూపించాడు ఆయన. సో ఇలాంటివన్నీ చూసి ఏదో ఒక రకంగా మనం చేయగలం ఒక నలుగురు మందిని అని చెప్పి ఆకర్షించి వచ్చాను. నాకు ఎటువంటి వేరే ఏదో విభేదాలు కానీ అవి ఏం లేవు. Thank you అందరికీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.